Praise the Lord, hallelujah. ప్రతిరోజు దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవయవ వచనం. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖదినములు సమాప్తములగును. హల్లెలూయా. మన తండ్రి అయిన యెహోవా దేవుడు యెషయా గారితో దర్శనములో మాట్లాడుచున్నారు. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మాట విని ఆయన ఆజ్ఞలకు లోబడి దేవుని వాక్యానుసారంగా నడుచుకున్నప్పుడు మన యొక్క జీవితంలో చీకటిని తొలగించి నిత్యమైన వెలుగును ప్రకాశింపచేయును. మనకున్న ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, వ్యాధులు, బాధలు, వేదనలు వీటన్నిటి నుండి విడుదల దయచేయును. ఆయన వెలుగు మనలో ప్రకాశింపచేసినప్పుడు మన యొక్క కష్టకాలము, దుఃఖకాలము, వేదన, బాధలు మన దరి చేరవు. మనకున్న శ్రమలన్నిటి నుండి ఆయన తొలగింప చేయగలరు. ఎప్పుడంటే మనము దేవుని వాక్యానుసారంగా మనము ఉన్నప్పుడు, దేవుని యందు భయభక్తులు కలిగి నీతిగా యథార్థవంతంగా ఉన్నప్పుడు దేవుడు మన పక్షమున నిలబడి మనకున్న శ్రమలన్నిటి నుండి విడుదల దయచేయగలరు. ఆయన యొక్క వెలుగు నిత్యము మనలో ప్రకాశింప చేయగలరు. కాబట్టి ప్రియ సహోదర సహోదరి, దేవుని వాక్యము నిత్యము ధ్యానించి దేవుని వాక్యానుసారంగా నడుచుకుందాం. మన శ్రమలన్నిటి నుండి విడుదల దయచేసి గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు జరిగించి మేలులతో మన హృదయాలు తృప్తిపరచగలరు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి తండ్రి. మీ ప్రియబిడ్డలు మీ యొక్క వాక్యము విని అంగీకరించిన ప్రియబిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. అయా వాక్యం ద్వారా తెలియపరిచిన విధముగా మీ యొక్క దుఃఖ దినములు సమాప్తమగును అని వాక్యము ద్వారా సెలవిచ్చినారు తండ్రి. నిత్యమైన వెలుగు మీపై ప్రకాశింపచేయుదును అని వాగ్దానము ఇచ్చిన దేవ, మీకు స్తోత్రములు. మీ ప్రియబిడ్డలు యొక్క కష్టాలు, కన్నీళ్లు, వ్యాధులు, బాధలు, వేదనలు తొలగించండి. మీ యొక్క కృప ఉంచి మీ ప్రియబిడ్డల యొక్క అవసరతలు, అక్కర్లు తీర్చండి, కొరతలు తీర్చండి, అద్భుత కార్యములు జరిగించండి. మీ ప్రియబిడ్డలు ఆశించిన ఫలితములు దయచేయండి. దేని నిమిత్తము అప్లికేషన్స్ ఇచ్చి ఎదురు చూస్తున్నారో వారు ఆశించినది పై అధికారుల హృదయాలు కరిగించి న్యాయము జరిగించండి.
మీ ప్రియ బిడ్డల పట్ల అద్భుత కార్యములు జరిగించండి. మంచి ఫలితములు దొరికే దొరికేలా మీ కృప ఉంచండి. వారు కోరుకున్నది పొందుకొని మీకు సాక్షులుగా జీవించే కృప దయచేయండి. ఉద్యోగము లేని బిడ్డలకు మంచి ఉద్యోగాలు దొరుకులాగున మీ కృప ఉంచండి. కార్లు, బస్సులు, రైళ్లు, విమానములు, ఇతర వాహనములలో ప్రయాణించే ప్రయాణికులను వారు చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా చేరులాగున మీ కృప దయచేయండి. బీదలను కనికరించండి. వారికి కావలసిన సహాయం దయచేయండి. అంధభిక్షువులను కాపాడండి. వారికి కావలసిన సాటి అయిన సహాయం దయచేయండి. వృద్ధులను కాపాడండి. మంచి ఆరోగ్యములు దయచేయండి. చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యములు దయచేయండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.